Hi all, good morning. So ఈరోజు వీడియోలో మీరు చూస్తారు యమ్మీ యమ్మీ vadapav రెసిపీ. ఆ తర్వాత ర్యాండమ్గా ఎప్పుడో ఒకసారి అన్నట్టుగా మేము వెళ్తాం రెస్టారెంట్కి. సో అనుకోకుండా మేము వెళ్ళాం రెస్టారెంట్కి. అవన్నీ వీడియోలు చూస్తారు, చూసేయండి. తర్వాత ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. ఎలా ఉన్నారు మీరు అందరూ? నా కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో హైదరాబాద్లో ఎండలు మండిపోతూ ఉన్నాయి. మీ మీద మీరు కేర్ తీసుకోండి. మజ్జిగ తాగండి, ఎక్కువ వాటర్ తాగండి, బయటికి వెళ్ళకండి, వెళ్తే గొడుగు పట్టుకుని వెళ్ళండి. అలాగే తప్పకుండా సన్ స్క్రీన్ పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే సన్ రేస్ నుంచి స్కిన్ చాలా తొందరగా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ప్రజెంట్ 30, 44, 43 అట్లా ఎండలు, అంత డిగ్రీ ఎండలు ఇక్కడ ఉందన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి. సో నేను నా స్కిన్ పైన తీసుకునే కేర్లో ఈ మధ్య కొత్త జాయిన్ అయింది ఈ సన్ స్క్రీన్ లోషన్. ఇదేంటంటే Mamaearth rice water dewy sunscreen అనమాట. ఇందులో రైస్ వాటర్ ఉంటుంది, నియాసినమైడ్ ఉంటుంది, SPF 50 PA++++ అనమాట. ఎక్స్ట్రా ప్రొటెక్షన్ సన్ నుంచి. రైస్ వాటర్, నియాసినమైడ్ మీ స్కిన్ పైన వండర్స్ చూపిస్తాయండి. సో నేను ఇది నా స్కిన్ పైన మీ ముందే అప్లై చేసి చూపిస్తాను. సో అలాగే ఇది ఏంటంటే మనకి made safe, dermatological tested, all type of స్కిన్స్కి ఇది సెట్ అవుతూ ఉంటుంది. సో చాలా వరకు సన్ స్క్రీన్ పెట్టుకోవాలంటే తెల్ల తెల్ల మచ్చలాగా వైట్ వైట్ స్పాట్స్ లాగా కనిపిస్తే చాలామంది భయపడతారు కదా. సో దీని ద్వారా అది పడవు, ఎందుకంటే ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది సన్ స్క్రీన్ వచ్చేసి. సో ఓపెన్ చేస్తే ఇలాంటి ప్యాకేజింగ్లో ఉంటుంది. Mamaearth all products natural products, chemical free products, మీ అందరికీ ఆల్రెడీ ఈ విషయం తెలుసు. సో అలాగే ఏంటంటే ఇప్పుడు Mamaearth products అనేవి ఆఫ్లైన్లో లభిస్తూ ఉన్నాయి. ఇంతకుముందు ఆన్లైన్లోనే ఉండేది, ప్రజెంట్ ఆఫ్లైన్లో కూడా లభిస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఇది ఇలాంటి ప్యాకేజింగ్లో ఉంటుందండి. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఇది లైట్ వెయిట్ ఫార్ములాతో ఉంటుంది, స్కిన్కి డ్యూయి గ్లో ఇస్తుంది ఇన్స్టాంట్గా. నేను మీకు ఇప్పుడు ముందు చూపిస్తాను. అలాగే ఏంటంటే SPF 50 PA++++ extra protection కూడా ఇస్తుంది అనమాట. సో ఏం లేదు, ఇలా 3 ఫింగర్స్ పైన సన్ స్క్రీన్ తీసుకోండి. చాలా లైట్ వెయిట్తో ఉంటుంది, స్కిన్ పైన వైట్ స్పాట్స్ని ఏర్పడలా చేయదనమాట. సో సన్ స్క్రీన్ ఎప్పుడైనా ఇలా మీరు బయటికి వెళ్ళేటప్పుడు సన్ డ్యామేజ్ అయ్యే ఏరియాస్లో పెట్టుకోవాలంటే కాళ్ళు, చేతులు, మీ బాడీకి అన్నమాట. ఏదైతే సన్ డ్యామేజ్, సన్ ఎక్స్పోజ్ అయ్యే ఏరియా ఉంటుందో దానికి పెట్టుకోండి. జస్ట్ 2 మినిట్స్లో స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది. సూపర్ లైట్ వెయిట్ ఫార్ములాతో ఉంటుంది. ఇందులో ఉంటుంది rice water. So rice water వచ్చేసి స్కిన్ని ఏం చేస్తుందంటే సన్ ప్రొటెక్షన్ ఇస్తుంది, సన్ రేస్ నుంచి వచ్చే డ్యామేజ్ తగ్గిస్తుంది. అలాగే నియాసినమైడ్ ఉంటుంది. నియాసినమైడ్ వచ్చేసి మీ స్కిన్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ని తగ్గించి స్కిన్ని ఈవెన్ టోన్లో వేస్తుంది. సో నా స్కిన్ చూడండి, ఇన్స్టాంట్గా మీ ముందే అప్లై చేశాను, అసలు ఎంత బాగా గ్లోయిగా డ్యూయిగా కనిపిస్తుంది. సో మెయిన్ థింగ్ ఏంటంటే కొరియన్ స్కిన్ కేర్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రైస్, రైస్ వాటర్. సో ఇందులో కూడా అదే యూజ్ చేస్తారు, అందుకే కొరియన్ డ్యూయి స్కిన్ మన సొంతం కూడా. చూసారా, ఇన్స్టంట్ జస్ట్ నేను ఇప్పుడే మీ ముందు అప్లై చేశాను, స్కిన్ ఎంత బాగుందో.
డ్యూయీ డ్యూయీగా గ్లో లాగా. Mamaearth rice water dewy sunscreen మీకు డ్యూయీ గ్లో కోసం, సన్ డ్యామేజ్ నుంచి కాపాడడం కోసం ఇది మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో ఇది ఏ ఏ వెబ్సైట్లో అవైలబుల్ ఉందో స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. అలాగే నా 20% కూపన్ కోడ్ ఇస్తాను. యాప్ అండ్ వెబ్సైట్లో మీకు యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి రైస్ వాటర్ సన్స్క్రీన్ లోషన్. అలాగే నెక్స్ట్ ఇంకో సన్స్క్రీన్ లోషన్ ఏంటంటే మనకి బీట్రూట్ హైడ్రాఫుల్ సన్స్క్రీన్ లోషన్ అనమాట. ఇది కూడా SPF 50 PA+++ అనమాట, 4 ప్లసెస్ అనమాట. సో ఇది స్కిన్కి ప్రొటెక్షన్ ఇస్తుంది, హైడ్రేషన్ని కూడా ఇస్తుంది. సో ఇదనమాట. సో నెక్స్ట్ మమాఎర్త్లో మనకు ఉండింది Mamaearth daily glow vitamin C daily glow sunscreen అనమాట. ఇది కూడా SPF 50 PA+++ అనమాట. సో ఇది మనకి ఏంటంటే మంచి గ్లో ఇస్తుంది, సన్ ప్రొటెక్షన్ ఇస్తుంది మీ స్కిన్కి. సో దీంతో పాటు ఇంకో సన్స్క్రీన్ లోషన్ వచ్చేసి ఇది Mamaearth ultra light Indian sunscreen. Carrot seeds ఉంటాయి ఇందులో, అలాగే మనకి టర్మరిక్ ఉంటుందన్నమాట. అల్ట్రా లైట్ స్కిన్ కోసం, అలాగే సన్ ప్రొటెక్షన్ని ఇవ్వడం కోసం అన్నమాట. దీంతో పాటు ఉప్టన్ సన్ స్క్రీన్ కూడా ఉంటుంది. మమాఎర్త్లో సన్ స్క్రీన్ రేంజే ఉండిందండి. సో మీకు నచ్చిన సన్ స్క్రీన్ని మీరు మీ నీడ్ని బట్టి సెలెక్ట్ చేసి అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడాను SPF 50 PA++++ అనమాట. సో మీ స్కిన్కి డబుల్ ప్రొటెక్షన్ ఇస్తాయి. సో ఇది నా స్కిన్. సో వీటన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఇది ట్రై చేయండి. కొరియన్ గ్లాస్ స్కిన్ అచీవ్ చేయడానికి బెస్ట్ వే అండి. ఇన్స్టాంట్గా స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోయి సన్ డ్యామేజ్ నుంచి UV రేస్ నుంచి సన్ ప్రొటెక్షన్ ఇస్తుంది మన స్కిన్కి. అలాగే వైట్ ప్యాచెస్ ఉండవు, స్కిన్ పైన ఎలాంటి ఏమంటారు వైట్ ప్యాచెస్ ఉండవు. అలాగే మీ స్కిన్ని కొరియన్ గ్లాస్ స్కిన్లా చేస్తుంది. ఇది మీరు లైవ్లో చూసారు ఆల్రెడీ. సో వీటిని మీరు బై చేయాలంటే వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే ఏ వెబ్సైట్లో అవైలబుల్ ఉందో స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. అలాగే నా 20% కూపన్ కోడ్ మన యాప్ అండ్ వెబ్సైట్లో రెంట్లో యూజ్ అవుతుంది. మీరు ఏ ప్రోడక్ట్ కూడా 20% ఆఫ్ అయితే లభిస్తుంది. సో లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసేయండి. Hi all, good morning. ఎలా ఉన్నారు? సో మార్నింగ్ మార్నింగే అర్బన్ క్లాప్ నుంచి అది రిపేర్ చేశారని రమ్మన్నారు అనమాట. సో అతను వచ్చాడు, అదే చూస్తూ ఉన్నాడు. మాకు ఏంటంటే ఇది ఫస్ట్ నుంచే ఈ సింక్ బాగా ఎక్కువ రిపేర్ వస్తుంది అనమాట. అంటే వాటర్ పోకపోవడం, ఇంట్లో అంతా వాటర్ రావడం అట్లాంటివి అవుతూ ఉన్నాయి. ఇప్పటికి 2-3 టైమ్స్ రమ్మన్నాము ప్లంబర్స్ని. కానీ ఏంటంటే ఎవ్వరు దానిలో ఉన్న ప్రాబ్లమ్ని కరెక్ట్గా చెప్పలే. వచ్చి నార్మల్గా చూస్తే అందులో యాసిడ్ వేయడం, మళ్ళీ నార్మల్ అయిందని చెప్పడం, అది మళ్ళీ ఒక 2 రోజులు పనిచేయడం, మళ్ళీ వాటర్ ఇంట్లోకి రావడం, అదే రిపీట్ అవుతూ ఉందన్నమాట. సో ఇతను వస్తే ఇతను బాగా చూసాడండి. అంటే అందులో మధ్యలో ఒక పెన్సిల్ ఇరికింది ఆ పైప్‌లో. మళ్ళీ పైపు వాళ్ళు స్టార్టింగ్ ఇంటి కన్‌స్ట్రక్షన్ అప్పుడే సరిగ్గా పెట్టలేదు. అయన్నీ చూసాననమాట. 2000 రూపీస్ తీసుకున్నాడు. బట్ మొత్తానికి ప్రాబ్లమ్ అయితే క్లియర్ చేశారనమాట. సో, అది అయిపోయింది. అర్బన్ క్లాప్ వాళ్ళది బావుంటదండి మనకి సర్వీస్ వచ్చేసి. So, next Ritu sweet corn, sweet corn అంటే రితుకి, నాకు, శేఖర్‌కి ఉడకబెట్టేసాను. తేజు తినడు. సో, అందుకే వాడిని ఇంక్లూడ్ చేయలేదండి. రితుకి ఇష్టం స్వీట్ కార్న్ వచ్చేసి. వాడికి తేజు కొన్ని కొన్ని తినడు. But Ritu is a healthiest version అనమాట. ఎవ్రీథింగ్ ట్రై చేస్తాడండి. సో, ఇక్కడ స్వీట్ కార్న్ ఉడికేలోపే అమ్మ అయిందా? అమ్మ అయిందా? అని అడుగుతా ఉన్నాడు. సో, వాడికి ఏంటంటే మొత్తం అమాంతంగా ఇచ్చేస్తే సరిగ్గా కొరక రాదు బిడ్డకి. ఇలా చిన్న చిన్న తీసిస్తేను తింటాడు. తేజ్ ఏంటంటే ఏదో టీవీలో చూసుకుంటూ పెయింటింగ్ వేస్తా ఉన్నాడు. వాడు బిజీ వాడు ఉన్నాడనమాట. రితుగాడేమో తింటా ఉన్నాడు. ఆడేంటంటే రితుగాడు చైర్‌లో అక్కడ ఇక్కడ కూర్చోడు. ఆ డబ్బా మీద కూర్చున్నాడు. శేఖర్ ఏమో అటు ఆపోజిట్ ఉన్నాడు. అతను చేస్తున్నాడు కదా! ఆడ గోలుగు అడ్డం పెట్టారు. ఆ రోజు వర్షం బాగా పడింది. ఛీ! ఆ రోజు ఫుల్ ఎండ అనమాట. అండ్ ఏంటంటే ఈరోజు లంచ్ వచ్చేసి స్పెషల్ ఏం లేదు. కానీ స్పెషలే ఉంది. అదేంటంటే టమాటో రోటి పచ్చడి చేస్తా ఉన్నాను. ఈ రోలు తీసుకొని చాలా రోజులైంది. చాలా సంవత్సరాలైంది. బట్ ఇందులో ఎప్పుడు ఏం చేయలేదు. సో, శేఖర్ రోటి పచ్చడి చేయి, రోటి పచ్చడి చేయి అని టొమాటో రోటి పచ్చడి చేస్తా ఉన్నాను మా అత్తయ్య స్టైల్‌లో. చాలా సింపుల్. ముందు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పచ్చిమిర్చి ఎల్లిపాయ ఒకేసారి ఫ్రై చేసుకోవాలి. సో, మనం ఏ పచ్చడి చేసినా ముందు పచ్చిమిర్చినే మనం మ్యాష్ చేయాలన్నమాట. తర్వాత మిగిలిన ఎంత అయితే గాని పచ్చిమిర్చిలో ఉన్న ఇత్తనాలు మ్యాష్ అవ్వవన్నమాట. మా అత్తయ్య చెప్పారు ఇది నాకు. సో, తర్వాత ఏంటంటే పచ్చిమిర్చిలో వెల్లిపాయలేసి, కొంచెం జీలకర్ర ఏసి అది దంచాం. ఆ తర్వాత టొమాటో ఫ్రై అయిన దాన్ని వేసి దంచుకోవడం అనమాట. తగినంత ఉప్పు వేసుకొని తర్వాత దీనికి తాలింపు వేసేసుకోవడం. ఇంకా మేము నువ్వులు లాంటివి ఏమి వేసుకోం. తర్వాత చింతపండు, టమాటాస్ ఇప్పుడు పుల్లగా రావట్లేదు. నా పెళ్ళైన కొత్తలో ఊర్లో మన ఊరు టమాటాలు ఉంటాయి కదా! మన టమాటాలు అంటాం. వాటితోటి మా అత్తయ్య చేసేటిది. ఎంత బాగుండేది తెలుసా? పుల్ల పుల్లగా ఉండేది. ఇప్పుడు అంత పుల్లగా ఉండట్లేదు కదా! ఇప్పుడు టొమాటోస్ అంత పుల్లగా ఉండట్లేదు కాబట్టి కొంచెం చింతపండు వేసుకోవాలి మనం. అది చాలా బాగుంటుందండి. తర్వాత తాలింపు వేసాను ఇంతే. సింపుల్‌గా ఉంటది. టేస్టీగా ఉంటది. కొత్తిమీర వేసానండి దంచేటప్పుడు మధ్యలో. ఎండుమిర్చీలు వేసి, మెంతులు తాలింపులు వేసి చేస్తే బావుంటదండి. మెంతులు తాలింపులు ఇట్లాంటి పుల్లటి వాటికి వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటది. మనకి చేదు రాదు మెంతులు. ఒక మంచి టేస్ట్ వస్తది వాటి నుంచి. సో, తేజు గాడికి ఒక్క 1 వీక్‌లోనే సైకిల్ వచ్చేసిందండి. కానీ ఏంటంటే వాడు వెళ్తా ఉంటే అటు ఇటు కొంచెం వాడికి తిప్పడం కొంచెం కష్టమైతదనమాట. సో, ఎళ్ళి శేఖర్ చూస్తా ఉంటాడనమాట. ఇటు లాస్ట్‌కి సడెన్‌గా బండ్లు వస్తా ఉంటాయి. సో, వాడు నడుపుతా ఉంటే ఒకరోజు నేను, ఒకరోజు మ్యాక్సిమం శేఖరే. నేను ఒకరోజు ఏమో వాడితో రన్నింగ్ చేశాను. ఇంకా తెల్లారి చేతగా ఇక తెల్ల చేతనవ్వలేదు నాకు. సో, అట్లా వెళ్తా ఉంటే ఇటువాడు తీరాలన్నమాట. తేజ్‌గాడి సైకిల్ ఏమో గాని శేఖర్‌కి మంచి ఎక్సర్సైజ్ అవుతా ఉందండి పాపం. ఉరుకుతా ఉన్నాడు. సో, మళ్ళీ డైట్ ఆపేసానండి. అంటే మళ్ళీ ముహూర్తం రావట్లేదు. సర్జరీ తర్వాత మానేసాం కదా ఇద్దరం. సో, శేఖర్ అయినా కొన్ని రోజులు చేశాడు. కానీ ఇప్పుడు తను కూడా మానేసాడు. అందుకే కొంచెం పొట్ట మళ్ళా కనిపిస్తా ఉంది. ఆ మధ్య మంచిగా అయి ఉండే. చెయ్యాలండి. ఏదైనా నాకు నేను ఒక 65 ఉంటే బావుండు అనిపిస్తది. బట్ ఇప్పుడు ప్రెజెంట్ ఏమైతుందంటే ఎండకు అసలు పొద్దున్న లేవడం చేతనే అవ్వట్లేదు. కానీ మెయింటైన్ చేస్తేనే ఏదైనా బావుంటది. ఈ 1 మంత్ కాదు, ఒక లైఫ్ స్టైల్ లాగా దాన్ని మార్చాలి. మార్చుకుంటే ఏదైనా బావుంటది. చాందిని గారు ఎంత బాగా తగ్గారు కదండీ! మంచిగా అనిపిస్తది తనని చూస్తే. ఇంకా నేను డైటు చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా తన వీడియోస్ చూస్తాను. బాగా స్పోర్టివ్‌నెస్ కనిపిస్తాయి అనమాట నాకు. సో, నెక్స్ట్ ఏంటంటే ఇది వాళ్ళు ఈవినింగ్ తొక్కారనమాట సైకిల్. ఆ తర్వాత ఏంటంటే నేను ఒక ఇన్‌స్టాగ్రామ్ పేజీ ఫాలో అవుతాను. వాళ్ళు సడెన్‌గా వడపావు తినే పిక్ పెట్టారు. వామ్మో! నాకు కూడా తినాలనిపించింది. నేను లైఫ్‌లో ఫస్ట్ టైం వడపావు చేస్తా ఉన్నాను. చాలా బాగా కుదిరింది. సో, సింపుల్ పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా శనగపిండి, వాము, ఉప్పు, కొంచెం లిటిల్ బిట్ సోడా వేసి పేస్ట్ చేసుకోండి. ఎందుకంటే దీంతో మనం ఆలు బోండా వేసుకోవాలి. వడపావ్ అంటే is nothing but aloo bonda with bread. So, తర్వాత ఏంటంటే ఆలుగడ్డలు ఉడకబెట్టేసాను. సో, నాకు ఎట్లా ఉంటుందంటే నేను ఏదైనా పని నేను చేయాలనుకుంటే తొందర జట్పట్గా అయిపోతుంది. నేను చేయొద్దు అనుకున్న పనులేవి నేను సోది పెట్టినట్టుగా మెల్లగా చేయను అనమాట. వడపావు చేసుకుందాం అని అనుకున్న ముప్పావు గంటకే, అంటే 45 మినిట్స్కి వడపావు రెడీ అయ్యి తినేసాం మేము. సో, అట్లా అనమాట. ఒక దిక్కు ఆలుగడ్డ ఉడికేసి, ఓ దిక్కు పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్రతోటి పేస్ట్ పట్టేసి, ఓ దిక్కు ఇది మిక్స్ ఏమంటారు పిండి మిక్స్ చేసి పెట్టేశాను. సో, అది ఆలుగడ్డ ఉడకగానే స్టఫింగ్ రెడీ చేసుకొని వడలు వేసేసుకోవడమే. శేఖర్ కొంచెం ఏమంటారు శేఖర్ తేజ్‌ని ఆడిపించి లోపలికి వచ్చి ఒక 10, 20 నిమిషాలు టీవీ చూసి స్నానం చేసి వచ్చేలోపు వడపావు రెడీ అయిపోయింది. తనే షాక్ అయిపోయారు. వడపావు చేస్తాను కానీ ఇంత తొందర చేస్తాను అని చెప్పేసి. సో, తర్వాత ఏంటంటే మక్క పొట్టు, మక్క చూడ అంటారు దీన్ని. తేజ్‌కి ఈ మధ్య నచ్చుతూ ఉంది. సో, రెగ్యులర్‌గా అది నూనెని బాగా ఎక్కువ పీల్చుకుంటుంది. రెగ్యులర్‌గా కాదు, వన్స్ ఇన్ అ వైల్ తేజుకి స్నాక్స్ లాగా ఇస్తా ఉన్నాను. మ్యాక్సిమం ఇద్దరు దోశలు ఉంటే దోశలు తింటారు స్నాక్స్‌లో. నేను తేజువాడి కోసమైనా దోశల్ని హెల్తీయెస్ట్ వేలో మార్చడానికి ట్రై చేస్తూ ఉంటాను. లైక్ పప్పు దోశలు కానివ్వండి, సమ్‌టైమ్స్ వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేయడం, సమ్‌టైమ్స్ జొన్న దోశలు, సమ్‌టైమ్ రాగి దోశలు అట్లా చేస్తూ ఉంటాను. వర్షన్స్ మారుస్తూ ఉంటాను అనమాట. సో, వడపావులోకి మీరు మహారాష్ట్రకి వెళ్ళి తిని ఉంటే ఒక చట్నీ ఇస్తారు. కారపొడిలా ఉంటుంది. సో, ఆ చట్నీ కోసం రెడీ చేసుకుందాం. ముందు ఏదైతే పిండి ఉందో ఆ పిండి ఇట్లా పకోడీలాగా వేసేసుకోండి. చేతి మీద చిత్తిందండి, మంచిగానే కాలింది నాకు. కానీ అదేంటో పెళ్ళి కాకముందు కాలితే అసలు బోలు తోమకపోయేది, పనేం చేయకపోయేది. ఆ చెయ్యి మండుతుంది పట్టుకుని అట్లే కూర్చునేది 2, 3 రోజులు. అని పెళ్ళైనాక మనకి ఎక్కడి నుంచి ఇంత బలం వస్తుందో. ఆఫ్‌కోర్స్ పట్టించుకుంటే ఎవడు పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. తర్వాత మనమే ఇప్పుడు మమ్మీలో మనమే చేయాలన్న ఫీలింగు గానీ తొందరనే తగ్గిపోద్ది. నాకు ఆ వారం మొత్తం కాలుడే కాలుడు. ఇది నిన్నటి వీడియో అండి. సో, ఇందులో మనం ఒక బౌల్‌లో కాందా మసాలా, కొన్ని పొట్టుతో ఉన్న వెల్లిపాయలు, ఈ పకోడీలాగా వేసుకున్నది ఫ్రై చేసాక అందులో వేసి మిక్సీ పట్టేసుకోండి. ఆ పౌడర్ రెడీ అయిపోతుంది. అది అన్నంలోకి కూడా చాలా కమ్మగా ఉండిద్ది. సో, తర్వాత ఆలూస్ ఉన్నాయి కదా! మనం ఆలియాస్ వీటిని పొటాటోస్‌ని ఇలా మ్యాష్ చేసుకోవాలి. అంతా అయిపోయాక ఇట్లా పప్పు గుద్దుంటే దాంతోటి చేత్తో అంటే చేత్తోటి మరీ ఎక్కువ ఉడికించుకుంటే ఏమవుద్దంటే మనం చేసుకునే టిక్కీసు రౌండ్‌గా చేసుకుంటాం కదా! అవి ఇచ్చుకుపోతాయి. అవి మంచిగా రావన్నమాట. సో, అట్లా తర్వాత ఏంటంటే ఈ బుజ్జంత గిన్నెలో దీనితోటి నా ప్రయత్నాలు నేను చేశాను. తర్వాత అనిపించింది గిన్నె పెద్దది తీసుకుంటే బాగుండని చెప్పేసి. ఏం చేస్తాం? We can't do anything. Fix అయిపోయాం కాబట్టి. తర్వాత ఆలుగడ్డలు ఉడికించిన గిన్నె ఉంది కదా! అదే గిన్నెలో తాలింపు వేసేసుకుందాం. తాలింపు అంటే ఏముంది, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఆలుగడ్డ కర్రీ వేసేసుకోండి. మహారాష్ట్రలో ఈ ఆలు కర్రీతో పూరి తింటా ఉంటారు. అదేంటో నా చిన్నప్పటి నుంచి నాకు vadapav అస్సలు నచ్చదు. కానీ అలాంటిది నాకు ఇప్పుడు దొరకదు కాబట్టి vadapav తినాలనిపించింది. అట్లుంటుంది. ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు తినబుద్ధి అయిద్ది. అప్పుడు ఇట్లా కష్టపడాలి. ఏమంటారు? మీరు రిలేటెడేనా? సో, నాకు గులాబ్ జామ్ అస్సలు నచ్చకపోయేది. డాడీ అయితే ఎన్నెన్ని తెచ్చేవాడో, నచ్చకపోయేది, తినకపోయేదాన్ని, పడేసేవాళ్ళం. ఇప్పుడు డాడీ లేడు, గులాబ్ జాములు నచ్చుతాయి, తినబుద్ధి అయితే చేసుకొని తింటా. బయట తింటే ఆ ఫీలింగ్ రాదు. చేసుకొని తిన్నా ఇన్స్టాంట్ మిక్స్ కాబట్టి తిన్నట్టు అనిపించదు. సో, మొత్తానికైతే టిక్కీసు ఇది చల్లారిందండి. ఒక 10 నిమిషాల్లో ఫ్యాన్ ఫుల్‌గా పెట్టేసా అనమాట. సో, వీటిని ఇలా చేసుకోవాలి. మనకి ఆలు బోండా అయితే రౌండ్‌గా చేస్తారు. మహారాష్ట్రలో అయితే vadapav ఇలా ఈ షేప్‌లో చేస్తారు. ఓకే. మొత్తం ఒక 10 వడలు ఈజీగా అవుతుంది దీంట్లో. బట్ మనం 10 వడలు తింటే ఎట్లా, తినేది శేఖర్ నేనే కదా! కరెక్ట్‌గా 6 వడలు చేసినాను. ఆ 6 వడలో ఇద్దరం చెరి 2 తినేసామండి. సో, మొత్తానికైతే ఈవినింగ్ 6:30కి అట్లా ఇలా వేడి వేడి vadapav తినేసాము. సో, దీంట్లోకి ఇది అయిపోగానే మనం ఇది గోలగానే మిర్చీలు గోలించుకోవాలి. సో, అవి సైడ్‌కి సైడ్ డిష్ లాగా అంటే సైడ్‌కి నవ్వులేటప్పుడు బాగుంటుంది కదా! సో, అట్లా అనమాట. సో, వడలు ఇయే కొంచెం ఆకారాలు అటు ఇటు అయినా వీటిని వడలే అంటారు. ఇది వడపావేనండి. తింటే టేస్ట్ అట్లే ఉంది. మీరు ఆకారం మీదకి వెళ్ళకండి. ఓకేనా? సో, అది మొత్తానికైతే vadapav is ready. Yummy yummy vadapav. ఆ రోజు స్టేటస్ పెడితే అందరూ అమ్మ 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 అన్నారు. నిజంగా అది దిష్టి తగిలిన నాకు కడుపు నొచ్చిందిలేండి, కానీ బాగా కుదిరింది. సో, దీంట్లోకి తినాలి లాదీపావ్. లాదీపావ్ మనకి ఇక్కడ దొరకదు. యాక్చువల్ అనుకోకుండా బిగ్ బాస్కెట్లో బ్రెడ్ తెప్పించుంటుంది, బ్రౌన్ బియర్ బ్రెడ్.
అందులోకి ఇప్పుడు vadapav తింటాం. ఇదే ఆ చట్నీ మనం చేసుకుంది. ఒక దిక్కు ఆనియన్, ఒక దిక్కు పచ్చిమిర్చి. ఇది పర్ఫెక్ట్ కాంబో అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది. తినాలనిపించింది. నేను ఎండాకాలమైనా పర్లేదు చేశాను అనమాట. సో మొత్తం అయితే బాగా తిన్నాక రతన్దీప్ వెళ్దామని మంచిగా లిస్ట్ రాసుకొని పెట్టుకున్నాము. 9:30కి అట్లా బయలుదేరాము. తేజుగాడు వెళ్ళేటప్పుడు డాడీ నాకు పనీర్ కర్రీ రోటీ కావాలి డాడీ అన్నాడు. సో రతన్దీప్ ఏమో కానీ ఇక్కడ ప్రక్కన ఉన్న కృత్తింగలో ఒక బండి ఆగిపోయింది. పోయేంతసేపు ఏం తినా ఏం తినా ఏం తినా అన్న నేను పోయినాక తినకుండా ఉంటానా? ఎంచక్క కుమ్మేశానండి. ఏం తిన్నాను? ఓ బటర్ నాన్ తిన్నాను. పనీర్ టిక్కా మసాలా తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే చికెన్ లాలీపాప్స్. తేజుకి చికెన్ లాలీపాప్స్ ఇష్టం. పిల్లలకి ఇష్టం అంటే మీకు అర్థమై ఉండాలి. వాళ్ళు తినరు, మాని తిననియరు. ఏదో పై పైన అటో ఇటో కాకుతారు, పక్కన పెడతారు. సో నా దృష్టిలో నేను ఎట్లా అంటే, నేను వాళ్ళ మమ్మీనైనా పర్లేదు కానీ నాకు ఆ కంకింది నోట్లో వేసుకుని పెట్టింది నేను అస్సలు తినలేను. మా అత్తయ్య శేఖర్ వాళ్ళే తింటారు, I can't అనమాట. సో అసలు ఆ స్టార్టర్ తిన్నట్టుగా అనిపించలేదు. కృతంగాలో ముందు అయితే ప్లేట్స్ వాళ్ళు చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో అట్లా ఇచ్చేవాళ్ళు చూడండి, రాగి ఇత్తడి ప్లేట్లు అట్లా ఉండేవి. నేను ఆ ప్లేట్స్కి ఫిదా అయిపోయి ఒక 2-3 సార్లు వెళ్ళాను. బట్ బిర్యానీ సోసోలా ఉంటుంది, అడ్డగోలు మసాలాలు వేసి చేస్తారు. ఒకసారి తిన్నాను. సో ఇక్కడ చికెన్ సూప్ తెప్పించాను, చికెన్ మాంచో సూప్ అట ఇది. రంగమన్న పార్టీ ఇచ్చినప్పుడు సూప్ అద్దరిపోయింది. ఇక్కడ అస్సలు బాగాలేదు, దానికి డబ్బులు వేస్ట్ అనిపించింది, తాగలేకపోయాం. సో అక్కడ రెస్టారెంట్ అసలు చాలా బాగుంది తెలుసా, ఈడ అది బాగాలేదు. కొన్ని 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 ప్లేసులనే బాగుంటుంది అంటారు చూడండి. ఈసారి అర్థం వస్తే ఆడికి పోయేదాకా తినొస్తాం, ఎందుకంటే నాకు అక్కడ సూపు బాగా నచ్చింది. సో దాంట్లోకి ఫ్రై చేసిన నూడిల్స్ ఇచ్చారు. మా రుతుగాడు అదేందో అనుకున్నాడు, ఓసారి ప్లేట్లు వేసుకొని తినడానికి ట్రై చేశాడు కానీ తినలేకపోయాడు. అవి లేకపోయేసరికి సూప్ అసలు టేస్టీ అనిపించలే. ఇక్కడ నేను ఒక వీడియో షూట్ చేశాను. మా రితు మేము రెస్టారెంట్స్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న వాడిది వాడు తినడానికి 101% ట్రై చేస్తాడు. తేజు 1000% ట్రై చేయడండి, నేను తినకుండా ఉంటానే కూర్చుంటాడు. సో తర్వాత ఏంటంటే లాస్ట్లో నేను తీసుకున్నాను ఆప్రికాట్ డిలైట్. ఆ రోజు స్పెషల్ అంట, 180 రూపీస్ దీని ప్రైస్. కానీ దీంట్లో ఎక్కడ ఆప్రికాట్ అయితే లేదు. టోటల్ ఇది రబ్డీలో కొంచెం రవ్వ కేసరి వేసినట్టుగా ఉంది. లాస్ట్లో ఒక చిన్న పీస్ ఆప్రికాట్ది వచ్చింది. సో ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అని ట్రై చేశాను కానీ బట్ it's okay, బాగుందండి. సో మేము ముందేమో మరీ కూలర్కి ఎదురు కూర్చున్నాం, తర్వాత పోయి కూర్చున్నాడు ఏసీ కూడా వస్తలేదు. గట్లు ఉంటుంది, ఉన్న కాడనే ఉంటే అయిపో అనిపించింది. కానీ కూలర్ గాలి ఎక్కువ చెవులకు పోయేసరికి మనకి ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉందన్నమాట. సో మొత్తానికైతే ఇది ఆప్రికాట్ డిలైట్, దీన్ని కూడా 180 రూపాయలు వేస్ట్ అనిపించింది. టోటల్ డబ్బులు అయితే బొక్క, కానీ అంత సాటిస్ఫాక్షన్ ఎక్కడ నాకు అనిపించలేదు. బట్ క్రితుంగాలో మటన్ బిర్యానీ బాగుంటుంది. ఈ బ్రాంచ్లో అంత లేదు, అక్కడ చందానగర్ బ్రాంచ్లో సూపర్గా ఉంటుంది. వీడియోని కూడా ఏం చేస్తాం, ఇక్కడితో ఏం చేస్తాం. శేఖర్ ఏమో బిల్లు కట్టుకుంటా ఉన్నాడు, నేను ఎంజాయ్ చేస్తాను ఎట్లా తీసుకున్నాం కాబట్టి. బాయ్.